జోష్ణ దీప పనిచేసే హోటల్ దగ్గరికి వెళ్తుంది. ఎలాగైనా అల్లరిపాలు చెయ్యాలని చూస్తుంది దీపని. ఏంటి జోష్ణ ఇలా వచ్చావని దీప అడిగితే, ఎందుకు మా బావని దగ్గర చేయాలని చూస్తున్నావు శౌర్యకి? మీ ఇద్దరు పేరెంట్స్ మీటింగ్లో ఉండగా ఎవరైనా తెలిసిన వ్యక్తి మీ ఇద్దరిని చూస్తే ఏమనుకుంటారు? మీ ఇద్దరే శౌర్యకి తల్లిదండ్రులని అనుకోరా? మా బావ నీకు రోజు ఫోన్ చేస్తాడా అనేసరికి దీప కోపంగా చూస్తుంది. నువ్వు ఉండేది మా ఇంట్లో, మాకన్నా మీ విషయాలు ముందుగా మా బావకే తెలుస్తున్నాయి, ఎలా దీప అని చాలా అసహ్యంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా అయిపోయాక కార్తీక్ దీప కోసం వస్తారు. అసలు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారని మాట్లాడుతూ ఉంటుంది కోపంతో దీప. ఏమీ అర్థం కాని కార్తీక్ చూస్తూ ఉంటారు. అసలు మరి ఏం మాట్లాడింది దీప అనేది తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ని మిస్ కాకుండా చూడండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.